హాయ్ అండి, మేమైతే ప్రయాగ్రాజు, kashi, అయోధ్య వెళ్ళినప్పుడైతే అన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను కదండి. అయితే నేను ఇక్కడ ఏం చేశానంటే, మేము kashi కి వెళ్ళినప్పుడైతే మేము గంగ స్నానం చేసేసుకొని ఫస్ట్ డే అయితే శివరాత్రి కదండి మేము వెళ్ళిన రోజు. సో అప్పుడు చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారని చెప్పేసి మేమైతే స్నానం చేసేసి ఇంకా అయోధ్యకైతే వెళ్ళిపోయామండి. సో మేము ఘాట్లు తిరిగి అన్నీ అక్కడ చూడడం కానీ, లేకపోతే kashiviswanath దర్శనం చేసుకోవడం కానీ, అన్నపూర్ణ ఆలయము, ఇంకా చాలా టెంపుల్స్ ఉంటాయి కదండి. అక్కడైతే తిరగడానికి ఇంకా టైం అనేది సరిపోదన్నమాట. అయితే మేమైతే అసలు అవేమి చూడకుండా, ఏ దేవుడికి మొక్కుకోకుండా ఇంకా ఓన్లీ స్నానం అట్లా చేసేసుకొని మేము kashi నుంచి అయోధ్యకి వెళ్ళిపోయామండి. ఇంకా ఎలాగో మనకు దర్శనం దొరకదు అని చెప్పేసి మేము అయోధ్యకి వెళ్ళిపోయామన్నమాట. అయితే రిటర్న్లో మళ్ళీ మేమైతే ఇంకా kashi కి మళ్ళీ రిటర్న్ వచ్చామండి. ఎందుకంటే ఇంత దూరం వచ్చిన తర్వాత మళ్ళీ దర్శనం చేసుకోకుండా, ఘాట్లు చూడకుండా, అక్కడ ఫేమస్ అనేది మణికర్ణిక ఘాట్ కదండి. సో అది చూడకుండా వెళ్తే ఎలా అని చెప్పేసి మళ్ళీ మనం అంత దూరం నుంచి ఇన్ని కిలోమీటర్స్ రావాలి అని చెప్పేసి ఇంకా కాదనమాట మనకు. అయితే ఇక్కడిక్కడే ఒక 100 కిలోమీటర్స్ దూరమే కదా, మళ్ళీ వెళ్ళి kashi చూసి ఇంకా దర్శనం చేసుకొని వచ్చేద్దామని చెప్పేసి నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళిపోయామండి. మేమైతే అయోధ్య దర్శనం తర్వాత మళ్ళీ kashi కి అనేది వెళ్ళామన్నమాట. అంటే మేము 2 టైమ్స్ అయితే kashi దర్శనంకి అయితే చేసుకున్నామండి. సో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఓన్లీ స్నానం అనేది చేసేసుకొని వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే మళ్ళీ వచ్చిన తర్వాత అయితే ఇంకా kashi లో విశ్వనాథ దర్శనము, అలానే అన్నపూర్ణ దర్శనము, ఇంకా ఈ ఘాట్లు 84 ఘాట్లు అయితే ఉంటాయి కదండి. సో అవన్నీ తిరిగి తిరిగి చూసామండి మేమైతే. బోటు ఎక్కితే ఇంకా మనకు అవన్నీ చూపిస్తారనమాట వాళ్ళైతే. లేకపోతే మనము అన్ని ఘాట్లకి పక్క పక్క నుంచి మనం నడుచుకుంటూ అయినా సరే వెళ్ళి చూడొచ్చండి. ఇంకా గేట్స్ అనేది ఉంటాయన్నమాట. So first gate, second gate, third, fourth అన్నట్టు అక్కడ ఉంటదన్నమాట. అయితే ఒక్కొక్క గేట్లో నుంచి ఒక్కొక్క ఘాట్కి అయితే వెళ్తూ ఉంటారండి. సో మేము ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి మాకేం అర్థం కాలేదండి. ఇంకా డైరెక్ట్ బోట్ ఎక్కేసి చూసేద్దాం అని చెప్పేసి మేము చూస్తూ ఉన్నామన్నమాట. అయితే మేము చూస్తున్నప్పుడు ఆ ఘాట్ల దగ్గర అయితే చాలా మంది అయితే ఉన్నారండి. సో అక్కడ నడుచుకుంటూనే వాళ్ళు చూస్తున్నారనమాట. సో మాకంత తెలీదు కాబట్టి మేమైతే బోట్ ఎక్కేసి చూస్తున్నామన్నమాట. అయితే మణికర్ణిక ఘాటే చూడాలని చెప్పేసి మేమైతే ఈ ప్లాన్ అనేది చేసుకున్నామండి. సో నెక్స్ట్ డే మళ్ళీ రావడము, kashiviswanath దర్శనం చేసుకోవడం, మణికర్ణిక ఘాట్ చూడడం అన్నీ కంప్లీట్ చేసేసుకొని అయితే వెళ్ళిపోయామండి. అసలు kashi కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాలభైరవ టెంపుల్కి అయితే వెళ్ళాలని చెప్పేసి అంటూ ఉంటారండి. కానీ మాకు ఫస్ట్ టైం కదా, మేము అంతగా అర్థం చేసుకొని ఇంకా వెళ్ళలేకపోయామన్నమాట. ఎందుకంటే అంత పబ్లిక్లో మనకు అక్కడ ఏం చూడాలి ఏంటి అన్న థాట్ కూడా అసలు రాదండి. ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి అలాంటి ప్రాబ్లమ్స్ అయితే చాలా వస్తాయన్నమాట. సో ఒక్కసారి వెళ్ళి మనం చూసేసి వస్తే మాత్రం కంపల్సరీ నెక్స్ట్ టైం వెళ్ళి ఇదిగో ఇది చూడాలి, ఇక్కడ ఫేమస్ ఈ టెంపుల్, ఈ ఘాటు అన్నట్టు మనకు కంప్లీట్గా అర్థమైపోతుందండి. చాలా బాగా అయితే దర్శనం చేసుకొని అన్ని ప్లేసెస్ అయితే చూసేసి రావచ్చు అనమాట.
అయితే మేము ఫస్ట్ గేట్ నుంచి వెళ్ళిపోయామండి. సో డైరెక్ట్ కాశీ విశ్వనాథ దర్శనం అయితే చేసుకున్నామన్నమాట. అసలు టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడైతే ఎంత బాగా అనిపిస్తుంది అంటే అబ్బబ్బబ్బా చాలా చాలా బాగుంటుందండి. మేమైతే ఫస్ట్ టైం ఫ్యామిలీతో వెళ్ళాం కదా, అందరం అయితే మేము దర్శనం అయితే చేసేసుకున్నామండి. మనం అంత దూరం నుంచి వస్తాం కానీ ఒక్క సెకండ్ కూడా అక్కడ నిలబడనియ్యరండి. సో ఇంకా నెట్టేస్తూ ఉంటారనమాట. అయితే మేము సరిగా చూడలేదు అని చెప్పేసి మళ్ళీ నేను మా తమ్ముడైతే మళ్ళీ రిటర్న్ ఇంకా క్యూ కట్టేసి ఆ లైన్లో నుంచి సగం లైన్లో నుంచి వెళ్ళిపోయి ఇంకోసారి దర్శనం చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ అన్నపూర్ణ టెంపుల్ అయితే ఆ విశ్వనాథ టెంపుల్కి పక్కనే అన్నపూర్ణ టెంపుల్ అనేది ఉంటుందండి. సో ఆ దర్శనం చేసుకొని ఇటైనా వెళ్ళి రావచ్చు అనమాట. అయితే మేము అన్నపూర్ణ టెంపుల్కి వెళ్ళేసి మళ్ళీ kashi దర్శనం అయితే చేసుకున్నామండి. సో 2 టైమ్స్ మేము దర్శనం అనేది చేసుకున్నాం అనమాట. చాలా చాలా బాగా అనిపించిందండి మాకైతే. ఇంకా అలానే దర్శనం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే మేము బోట్ ఎక్కేసి ఇంకా ఘాట్లు అయితే తిరుగుతున్నామండి. ఇక్కడ మణికర్ణిక ఘాట్ అంటే చాలా ఫేమస్ కదా. సో ఎప్పుడు చూసినా ఇక్కడ చితి అనేది అసలు ఆరకుండా అలానే ఉంటుందండి. సో మేము వెళ్ళినప్పుడు కూడా అక్కడ అంటే శ్మశానం ఉంటుందన్నమాట. సో అక్కడ ఇంకా అందరినీ కాలుస్తూ ఉంటారండి చనిపోయిన వాళ్ళనైతే. ఇంకా మేము వెళ్ళినప్పుడు కూడా అక్కడ చూడండి మీకు కనిపిస్తుంది కదా, పొగలు మంటలు అన్నీ కనిపిస్తున్నాయి కదండి. సో ఎప్పుడైనా సరే 24 అవర్స్ అక్కడ మంట మండుతూనే ఉంటుందండి. సో ఎప్పుడు చూసినా అలా ఉంటుందంటండి అక్కడైతే. సో మాకు బోటు తిప్పుతున్నారు కదండి, వాళ్ళందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. సో ఈ ఘాట్ దగ్గర ఇది ఉంటుంది, ఈ ఘాట్ దగ్గర ఇది ఉంటుంది అని చెప్పేసి అన్ని ఎక్స్ప్లెనేషన్ అయితే చెప్తూ చెప్తూ మాకైతే మంచిగా 84 ఘాట్లు ఉంటాయండి. కానీ మేము కొన్ని ఘాట్లు అయితే తిరిగేసామన్నమాట. ఇంకా మనిషికి ఇంత అనేసి మనము అమౌంట్ మాట్లాడుకొని అయితే తిరిగి చూడొచ్చండి. చాలా చాలా బాగుంటుందండి. ఇంకా kashi కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మంచిగా 2-3 డేస్ అలా టైం పెట్టేసుకొని వెళ్తే మాత్రం ప్రతి ఒక్క టెంపుల్స్ దర్శనం కానీ ఘాట్ కానీ అన్ని ప్లేసెస్ అయితే కంప్లీట్గా చూసి రావచ్చండి. సో చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే ఒక్కొక్క ఘాట్కి ఒక్కొక్క స్టోరీస్ అనేది ఉన్నాయన్నమాట. సో అవన్నీ అయితే బోట్ వాళ్ళు మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకా తిప్పుతూ ఉన్నారనమాట. సో ఇదండి వీడియో, నచ్చితే like and share and subscribe చేసేసుకోండి. Thank you for watching. Bye.